హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఉప్మా అండి. ఈ విధంగా ఉప్మాని ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్కి ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఉప్మా రవ్వతో ఉప్మాని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఉప్మాని తయారు చేసి ఉప్మా తినని వాళ్ళకి ఒక్కసారి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ఈజీ అండ్ సింపుల్గా తయారు చేసి ఉప్మాని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ ఉప్మా కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ కప్ ఉప్మా రవ్వని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఉప్మా రవ్వ లోపలి వరకు ఫ్రై అయ్యి మనం తయారు చేసే ఉప్మా అంత టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఉప్మా రవ్వని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉప్మా రవ్వని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకొని ఈ జీడిపప్పులు కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్నది, వన్ మీడియం సైజ్ ఆనియన్ని వేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ కొంచెం మెత్తబడిన తర్వాత అందులోకి పావు కప్పు సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని ఈ క్యారెట్ ముక్కలు కూడా ఒక టూ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, క్యారెట్ ఇష్టం ఉంటే మాత్రమే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు అందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపంతా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడున్నర కప్పు వాటర్ని వేసుకోవాలి. వన్ కప్పు రవ్వకి మూడున్నర కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసుకొని అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా వాటర్ బాగా బాయిల్ అవుతున్న స్టేజ్లో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుని ఉన్న ఉప్మా రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడ ఉండలనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్మా రవ్వ అంతా వాటర్లోకి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ వాటర్ అంతా ఉప్మా రవ్వ బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన ఉప్మా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. అందులోనే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఈ నిమ్మరసం అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి, ఉప్మా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఉప్మా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ అయిపోయి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉండే ఉప్మా రెడీ. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఉప్మాని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.